అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి అయితే మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. కొన్ని వ్యవహారాల్లో మెలకువ వహించాలి. మిత్రులకు ఇచ్చిన మాట కోసం శ్రమ ప్రయాసాలు పడవలసి ఉంటుంది. ఈరోజు కొన్ని మంది గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి స్థానాలు మార్చుకుంటూ ఉంటాయి. కాబట్టి మరి వాటిని బట్టి మీరు ఈరోజు పరిహారాలు చేయటం వలన దోష నివారణ జరిగి అన్ని శుభాలు అయితే కొంతమందికి కలుగుతాయి. ఈ రోజున మరి ఈరోజు ఆత్మశాంతి కోసం పెద్దల ఎవరైతే చనిపోయిన వారున్నారో వారి ఆత్మశాంతి కోసము పిండ ప్రదానం వంటి పనులు కూడా చేయటం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి దోషాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా శుక్రుడు సంచారం కారణంగా రెండు ఈరో ఈరోజు మంచిగానే ఉండనుందని మరి అనుకుంటున్నారు. కానీ ఈ రాశుల వారికి ఉన్నటువంటి ముఖ్యంగా మరి ఈ రోజు ఉన్నటువంటి గ్రహాలలో ఉన్నటువంటి సంచారాన్ని బట్టి చూసినట్లయితే కనుక శుక్రుడు ప్రవేశం వలన మరి ఈ రాశి వారికి శుభంగానే ఉంటుంది. కానీ కొంతమందికి అయితే మరి ఆటంకాలు కూడా వస్తాయి. ఈరోజు మరి శుభప్రదంగా ఉండేటటువంటి ఈ రాశి వారికి అయితే కీర్తి, డబ్బు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ మరి పాతకాలంలో కొన్నటువంటి భూములకు రేట్లు మాత్రం పెరుగుతాయి. అంతేకాకుండా ఈ సమయంలో సంపాదన కూడా భారీగా పెరుగుతుంది. మరి జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి సందర్భంలో కూడా తొందరపాటి నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. పెట్టుబడులు పెట్టిన వారికైతే లాభాలు వస్తాయి. కానీ తొందరపాటి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఇక ఈ రోజు చూసినట్లయితే కనుక శుక్రుడు ప్రవేశం కారణంగా ఈ రాశి వారికి మంచిగా ఉండబోతుంది. ముఖ్యంగా పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. అన్ని పనుల్లో విజయం సాధించడమే కాకుండా పెద్ద మొత్తంలో డబ్బు కూడా చేకూరుతుంది. ముఖ్యంగా ఈరోజు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం అనేది పొందబోతున్నారు. అలాగే వ్యాపారాలు చేస్తున్న వారికైతే అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే కనుక మీరు కొంతమంది విద్యార్థిని విద్యార్థులు అయితే మరి మా పరిస్థితి ఏ విధంగా ఉంటుందో గందరగోళ పరిస్థితిగా ఉంటుంది అని అనుకుంటారు. కానీ విద్యార్థిని విద్యార్థులు అయితే వారి కృషికి తగ్గ ఫలితాన్ని అయితే అందుకోబోతున్నారు. వారు చక్కని వెలుగు దిశగా సాగుతారు. మంచి మార్గదర్శకత్వం కూడా వారికి లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే గనక ఒక పరిహారము చేయటం వలన చక్కని ప్రతిఫలాన్ని అయితే అందుకోబోతున్నారు. ఈ రాశి వారు మరి చూసినట్లయితే గనక ఈరోజు మరి ఉదయం పూట ఆరు గంటల నుండి ఏడు గంటల సమయం మధ్యలో కానీ, లేదా మధ్యాహ్నం పూట ఒకటి నుండి రెండు గంటల సమయం మధ్యలో కానీ, లేదా రాత్రి పూట ఎనిమిది నుండి తొమ్మిది గంటల సమయం మధ్యలో కానీ ఒకటి బావు కేజీల నల్ల ఆవాలు తీసుకొని ఒక నల్లటి వస్త్రంలో కట్టి ఆ నల్ల ఆవాలను పైనుంచి కిందకు మరి మీ మీద నుండి ఏడు సార్లు మరి ఈ రాశి వారు దిగజోర్చాలి. ఆ తర్వాత ఆ నల్ల ఆవాలను ఎవరికైనా దానం ఇచ్చేయాలి. మరియు ఈ విధంగా కుదరని సందర్భంలో మరి ఈ రాశి వారు మరి గుప్పెడు నల్ల ఆవాలున్నా కూడా గుప్పెడు నల్ల ఆవాలను తీసుకొని కూడా వాటిని మీరు చేతిలో పట్టుకొని మీకున్నటువంటి సమస్యలను గురించి, ఇబ్బందులను గురించి, అప్పుల బాధలను గురించి, అనారోగ్య సమస్యలను గురించి తలుచుకుంటూ మేడపై మొత్తం కూడా మూడు సార్లు తిరగాలి. ఇంటి మేడపై, మీ మేడపైనే, మీ ఇంటి మేడపైనే తిరగాలి. ఒకవేళ మీకు ఇంటి ఇంటికి మేడ అంటే డాబా ఇల్లు లేకపోయినట్లయితే గనక చింతించాల్సినటువంటి అవసరం లేదు. ఇంటి ముందు భాగంలోనైనా ఆవరణంలోనైనా సరే మీరు ఈ విధంగా మూడు సార్లు తిరిగి మీ యొక్క ఇష్టదేవతను ముందుగా తలుచుకొని ఆ తర్వాత మూడు సార్లు ప్రదక్షిణలు చేసి అంటే తిరిగేసి నాలుగు చోటుల్లో కూడా ప్ర ఆ యొక్క ప్రదేశంలో నాలుగు దిశలో కూడా నాలుగు దిక్కుల్లో కూడా మీరు మీ చేతిలో ఉన్నటువంటి ఆ గుప్పెడు ఆవాలను చి చిలకరించేసేయాలి. చిలకరించిన తర్వాత మీరు ఇంట్లో ప్రవేశించాలి. ఈ విధంగా చేసినట్లయితే గనక మీకున్నటువంటి సర్వదోషాలు నివారణ అయిపోతాయి. ఇక మీకు అన్నీ కూడా శక్తివంతమైనటువంటి జీవితం అనేది లభిస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా మరి తొలగించబడతాయి. అప్పుల బాధ తొందరగా తీరిపోతుంది. అంటే మీరు తిరుగుతున్నప్పుడు మూడు మూడు సార్లు తిరుగుతున్నప్పుడు కూడా ఏ విధంగా అయితే మీ సమస్యలను తలుచుకుంటున్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. ఖచ్చితంగా నివారణకు మార్గం అనేది జరుగు తొల తొలగడం అనేది జరుగుతుంది. అంటే మీ సమస్యలు తొలగించబడతాయి, నివారణ జరిగిపోతుంది అన్ని సమస్యలకు కూడా. ఆ తర్వాత మీరు అమ్మవారిని పూజించి కుంకుమార్చన చేసి అలంకరణ వస్తువులను సమర్పించి ఎరుపు రంగు చున్నీని మీరు సమర్పించటం వలన అమ్మవారికి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే మీరు అందుకోగలుగుతారు. లక్కీ సంఖ్య పదహారు మరియు లక్కీ కలర్ అయితే మరి మెజెంటా.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.